హలో ఎవ్రీవన్, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. Welcome to my channel Kusuma homely and cooking vlogs. Like, subscribe, let's go to video. ఈరోజు vlog ఏం తీయలేదండి, పిల్లలతో సరిపోతుంది. ఇది ఈవినింగ్ తీశాను. అంటే బాబు పడుకోడు, స్టెప్స్ పైకి ఎక్కేస్తాడు, వాడిని చూసుకోవడమే సరిపోతుంది. వీడియో కూడా సరిగ్గా తీయటం లేదు నేను. జస్ట్ ఇంక ఈవినింగ్ ఇలా మా ఆయనకి గుగ్గుళ్ళు ఉడకపెడుతున్నాను. మా సైడ్ గుగ్గుళ్ళు అంటారు, శనగలు అంటారు. మరి మీ సైడ్ ఏమంటారు చెప్పండి, కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి, ఓకేనా? ఏంటి ఇంత తక్కువ ఉన్నాయి అనుకుంటున్నారా? ఆయన వరకే కొంచెము, మేమంతా తినము, తింటాము, ఎక్కువ తిననండి నేను, ఇలాంటివన్నీ ఎక్కువ తిన్ను. అంతే, తిరగమాత ఏం లేదు, జస్ట్ ఉడకబెట్టేసి స్ట్రైన్ చేసేసామంటే అట్లా పెట్టేస్తే ఈవినింగ్ వచ్చి తింటాడు. 2 డేస్కి ఒకసారి ఇలాగా ఈ గుగ్గుళ్ళు, ఇంకోటి అలసందలు ఉంటాయి కదా, ఇవన్నీ హెల్తీకి మంచిదే. మీరు ఒకసారి ట్రై చేయండి. రసం కూడా పెట్టుకోవచ్చు.
ఈరోజు డైరీ మిల్క్ టేస్ట్ చూస్తావా? టేస్ట్ సూపర్ ఉంది. Bye bye. చూసి చెప్పలే మమ్మీ, కట్టి పెట్టుకుంటా.
ఇప్పుడు ఈ రైమ్స్ అంతా మా పాప చెప్తుందంట. ఉండు, ఫస్ట్ మామ్ అండ్ డాడ్ చెప్పు.
మమ్మీ, అక్షరం చెప్తా.
సరే చెప్పేది.
Aksem, iksem, aksem, iksem, just for you, just for you. Just to little mommy, just to little daddy. I love you, I love you. Tops and bottoms, tops and bottoms, in between, in between. Round and round and round, round and round and round, round and a green, round and a green. కళ్ళు కళ్ళు పిల్లి కళ్ళు, పన్ను పన్ను పనస పన్ను, జల్లు జల్లు వాన జల్లు, చల్లు చల్లు బాకీ చల్లు, ఎల్లు ఎల్లు బరికి ఎల్లు.
సూపర్. ఇంకా ఆఫ్టర్నూన్ అండి, నేను నాన్ వెజ్ తిన్నాను. ఇంకా మా ఆయనకి మా అత్తమ్మకి టమాటా రైస్ చేశాను. ఆయన రాలేదు, ఆఫీస్ పని ఉందని ఇంకా అట్లే మూత పెట్టేశాను. ఇంకా మా బాబుకి సపోటా ఉంది కదా, అది బాగా స్మాష్ చేసేసి అది కొంచెం హాట్ వాటర్ వేసి అట్లా పెట్టాను. తినడు, తిననే తినడండి వాడు కూడా జంక్ ఫుడ్ ఎప్పటి నుంచే అట్లా తయారైతున్నారు పిల్లలు. ఇంక ఇది జియోలో పెట్టుకున్నానండి. ఇది ఇంట్లో అయిపోతే పాలు పెరుగు ఇన్స్టెంట్గా మనం ఏదైనా 100 రూపీస్కి అలా తీసుకుంటే కేజీ అదే సారీ కేజీ ఆనియన్స్ మనకి 5 రూపీస్కి ఇస్తారు. ఇక్కడంతా బాగా ఫేమస్ అయిపోయింది తిరుపతిలో అంతా. ఆ ఆనియన్స్ కోసమే సగం మంది సామాన్లన్నీ పెట్టుకుంటున్నారు. మేము బాగా పెట్టుకుంటామండి జియో మార్ట్లో. అంటే పాలు, పెరుగు అవి పెట్టే లోపల 100 అయిపోతుంది. 61 1 లీటర్ పెరుగు బెస్టే కదా. చూడండి, జెర్సీ పెరుగు చాలా బాగుంటుంది ఇది. ఇంకా బ్రెడ్ పెట్టా పాపకి, ఎగ్ బ్రెడ్ అవన్నీ అడుగుతూ ఉంటుందని లేసి పెట్టాను ఇద్దరికి, తనకొకటి బాబుకొకటి. డిస్కౌంట్ ఉంటుంది, 1 రూపీ, 2 రూపీస్, 3 రూపీస్, 4 రూపీస్, ప్రతి దాని మీద డిస్కౌంట్ ఉంటుంది. ఈ ఆనియన్స్ ఒక 1 వీక్ వదలలేదు, మళ్ళీ వదిలేరు చూడండి. ఇప్పుడు ఇది కేజీ 5 రూపీస్కి వచ్చింది. అంటే మన అవసరానికి ఏదైనా పెట్టుకుంటే మనకి లాభం అండి, దానికోసం అవి పెట్టుకుంటే మనకేం లాభం ఉంటుంది చెప్పండి. మన అవసరానికి పెట్టుకుంటే 5 రూపీస్ బెస్టే కదా. చూడండి, కుస్తీ పడుతున్నాడు. ఇది స్టెప్స్ అండి బయట, ఇక్కడే ఉంటాడు, ఇంట్లో కూడా రాడు, ఇక్కడే ఉండి అక్కడే కూర్చోవాలి మేమంతా. ఎక్కేస్తాడు, మెట్లు దిగేస్తాడు, ఇదే పని అండి, పట్టలేకపోతున్నాం అందరము. చూడండి, లేసి ఎత్తుకొని తీసి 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 అని అంటున్నాడు. లేచి చూస్తే భలే ఇష్టం మా బాబుకి. చూడండి, అప్ప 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 అంట తీసిమని చెప్తున్నాడు. ఇది ఈవినింగ్, ఇది 5 అవుతుంది టైము. అల్లం అండి, ఇది 10 రూపీస్. ఎంత అల్లం ఇచ్చారో చూడండి, దండిగా ఇచ్చారు. దాన్ని బాగా వాష్ చేసేసి డ్రై చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకునేసామంటే 2 వీక్స్ కూడా అలా వస్తాయి. బాగా వాడే పని అయితే మనం దానికోసము. ఏడుస్తున్నాడు. ఇంకా అంతే అండి, ఫ్రెష్ అప్ అయిపోయి దీపం పెట్టుకునేసాను ఈవినింగ్. సరే టీ అడిగాడు మా ఆయన, టీ పెట్టాను, టీ తాగుతున్నాము. చూడండి, మా పాప బ్యాగ్ తగిలించుకొని స్కూల్కి వెళ్తాడంట, రా రా అంటున్నాడు వాళ్ళ నాన్ని. బ్యాగ్ తగిలించుకొని భలే ఉన్నాడు మా బాబు. బ్యాగు, ఐడి కార్డు అన్నీ వేసుకుంటాడండి. ఇదిగోండి నా టీ ఇది. ఇంక మా పాప హోంవర్క్ రాస్తుంది. అది వేరే, అంటే 2 వ్లాగ్స్ జాయిన్ చేశాను దీంట్లో, 2 వీడియోస్. ఎన్ని వన్ రాస్తుంది. ఇంకా టీ తాగేసాను. నేను నాకు శ్వేత కలెక్షన్లో ఇన్స్టాగ్రామ్లో నేను ఒక పార్సల్ పెట్టుకున్నానండి. 1 మంత్ అవుతుంది, ఓపెన్ చేయలేదు. సరే అది ఓపెన్ చేశాను ఎలా ఉందో అని. ఏం లేదు, ఫ్రాక్స్ అవి, గౌన్ అండి. బై 1 గెట్ 1 వచ్చింది. 1300 అట్లా, 1300 పడింది. ఒకే మోడలు, గ్రీన్ కలర్ ఒకటి, లావెండర్ కలర్ ఒకటి, చాలా బాగా వచ్చాయి. ఒకసారి చూడండి. శ్వేత కలెక్షన్స్లోనే తీసుకున్నాను. ఏదో పేరు గుర్తులేదు అదే అనుకుంటున్నాను, చాలా రోజులు అయింది కదా గుర్తులేదు. క్వాలిటీ కూడా బాగుంది, చాలా బాగున్నాయండి. 1300కి 2 అంటే బెస్టే కదా. గ్రీన్ ఒకటి, పర్పుల్ ఒకటి. కొంచెం చబ్బీగా ఉండే వాళ్ళకి గౌన్ టైప్ వేస్తే ఇంకా చబ్బీగా ఉంటారండి. సైడ్ కట్స్ వస్తాయి కదా, అవి వేస్తే బాగుంటారు. నేను తెలియక తీసుకునేసాను, అంటే నేను కూడా కొంచెం లావుగానే ఉంటాను కదా దానికోసము. అంటే అవి బఫ్ ఆల్రెడీ బఫ్ లాగా ఉంటాయి, మనం వేసామంటే ఇంకొంచెం బఫ్ లాగా కనిపిస్తాము. అదే మనం స్ట్రైట్ కట్ అవి తీసుకున్నామంటే బ్యాలెన్స్ అవుతుంది.
డ్రెస్సెస్ బాగున్నాయా? అదే శ్వేత కలెక్షన్స్లో దీంట్లో తీసుకున్నానండి. 1300కి టూ టూ వచ్చాయి. బాగుంది డ్రెస్సెస్. నేను వేసుకుంటే ఇంకొంచెం లావుగా అలా కనిపిస్తున్నాను. సన్నగా ఉంటారు కదా, వాళ్ళకైతే బాగుంటాయి. మా లాంటి వాళ్ళకంతా స్ట్రైట్ కట్స్, ఇంకా లాంగ్ టాప్ లాంగ్గా వచ్చి మోకాలు కిందకి అలా వస్తే బాగుంటాయి. కానీ డ్రెస్సెస్ చాలా స్మూత్గా చాలా బాగున్నాయండి. మీకు కావాలంటే ఒకసారి ఇన్స్టాగ్రామ్లో వెళ్ళి శ్వేత కలెక్షన్స్ అని టైప్ చేయండి. వాళ్ళ దాంట్లో తీసుకున్నాను. ఇప్పుడు ఆఫర్ ఉందో లేదో తెలియదు నాకు. ఓకేనా? వీడియో నచ్చిందైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Kusuma homely vlogs. సరేనా? మీరు షేర్ చేసి లైక్ చేస్తే ఫర్దర్గా వీడియోస్ అనేది అందరికి షేర్ అవుతాయి. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? Bye, see you tomorrow.
Full video చూసినందుకు thanks for watching. Subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి.